హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే మా గులాబీ మొక్క ఆకులన్నీ కట్ చేసేస్తున్నానండి. గొంగళి పురుగు పట్టేసి పువ్వులన్నీ బాగా తినేసిందండి. అందుకని శుభ్రంగా ఆకులన్నీ కట్ చేసేస్తున్నాను. ఇది మళ్ళీ మంచిగా చిగురులేసుకొచ్చేస్తుందండి. మనం దీనికి మంచిగా పోషకాలు ఇవ్వాలి. మన ఇంట్లో ఉన్నవే అండి, కూరగాయలు కడిగిన నీళ్ళు, మళ్ళీ బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు దినుసులు కడుక్కునే నీళ్ళు, ఇవన్నీ వేసుకుంటే మంచిదండి. కట్ చేసాను గులాబీ మొక్క మొత్తం. గులాబీ మొక్కలు మొత్తం 3-4 రకాలండి. 4 రకాల మొక్కలు కట్ చేసాను. ఇవైతే మెంతులండి. మెంతులు మేము రోజు నానబెట్టుకొని తాగుతాం మెంతుల నీళ్ళు. అవి మిగిలిన గింజలు ఉంటాయి కదండి, అవి మొలకలు వచ్చేసినాయి, అవి వేసానండి. మెంతికూర మన ఇంట్లోనే మంచిగా ఇలా పండించుకొని మనం పప్పుల్లో వేసుకొని తింటే చాలా మంచిది కదండి. ఇలాగా మెంతులు వేస్ట్ చేయకుండా ఇలా మొక్కలు వేసాను. కొత్తిమీర కూడా అలాగనే వేసానండి, చాలా బాగా వచ్చింది. ఈ మొక్క చూస్తారండి, ఇది ఇంకో గులాబీ అండి. ఫస్ట్ చూపించిన గులాబీలో నుంచి ఆ మొక్కలో నుంచి ఇదైతే స్టెమ్ తీసి ఇక్కడ పెట్టానండి. చాలా బాగా వచ్చిందండి. దానికన్నా ఇదే గ్రోత్ ఎక్కువగా ఉందండి. అదైతే మొక్క అండి, దాని నుంచి కొమ్మ తీసుకొచ్చి పెట్టాను. చాలా బాగా పోస్తున్నాయండి పువ్వులు అయితే, చాలా బాగున్నాయి. ఈ చెట్టుకి అయితే 5 పువ్వులు ఉన్నాయండి గులాబీ మొక్కకి. ఫస్ట్ చూపించిన మొక్క అయితే ఎక్కువగా పూయట్లేదండి, అందుకని దాన్ని గొంగళ పురుగు కూడా ఎక్కువ పట్టేసిందని కట్ చేసి క్లీన్ చేసాను దాన్ని మంచిగాన. చూడాలి ఎలా వస్తాయో పువ్వులు. ఇదైతే మా మందార మొక్క అండి. ఇది హైబ్రిడ్ మందారం అండి. చాలా పెద్ద పువ్వు పూస్తుందండి. మన అరచేయి అంత ఉంటుందండి పువ్వు. చాలా బాగుంటుంది పువ్వు అయితే. నేను ఇది కూడానండి కొమ్మ పెట్టానండి. అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి కొమ్మ తీసుకొచ్చి పెట్టాను. ఇది కూడా బాగా పోస్తుంది, మొగ్గలు ఎక్కువగా ఉన్నాయి, చాలా బాగా వస్తున్నాయి. నేను చూపించే ప్రతి మొక్క కూడా ప్రత్యేకమైనవండి. నేనైతే కొమ్మలతో పెట్టినాయండి. నాకు చాలా సంతోషంగా ఉందండి. చూసారా ఈ మొక్క చిన్న కొమ్మ అండి, కుండీలోనే చిన్న ప్లాస్టిక్ కుండీలో పెట్టాను. చాలా బాగా వచ్చింది. ఇది నేల మీద అయితే ఇంకా బాగా వస్తుందండి. ఈ మొక్క పెద్దగా ఎదుగుతుంది. నాకు ప్లేస్ లేని వల్ల కుండీలో పెట్టుకున్నాను. నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్.